మరి మధ్యకాలంలో ఎలక్షన్ ఆడవడి ఎలక్షన్ కావడం వల్ల కొంత మధ్యలో గ్యాప్ రావడం జరిగింది ముఖ్యంగా మెయిన్ విషయాలు ఏంటంటే ఏదైతే వీరేసుల పొరమందు ఉందో ఆ పొరమందులో ఉన్నటువంటి రిపేర్ వర్క్స్ మెయింటెనెన్స్ వర్క్లు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది కొన్ని కారణాల వల్ల అది ఓపెనింగ్ జరగలేదు మొన్ననే ఆ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి మద్దూరు శివసుబ్బారావు గారితో మాట్లాడటం జరిగింది మరి త్వరలోనే ఆ వీరేశంకర్ పోర్మంతురు టౌన్ హాల్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఓపెనింగ్ చేసి దాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది ఇదే విషయాన్ని కమిషనర్ గారు కూడా చెప్తే మీరు ఎప్పుడంటే అప్పుడు కావాలంటే అప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే దాన్ని ఓపెనింగ్ చేద్దామని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది ఇక రెండో విషయం ఏంటంటే గంధవర్ గారు కళావేదిక అని చెప్పి పైన ఒక హాల్ ఉందండి ఈ పైన పెట్టిపోయిన నాన కళా కేంద్రంలో లెఫ్ట్ సైడ్ ఆ హాల్ ఎవరైతే సాహితీ సభలు అలాగే ఎవరైతే ఈ కవులకి సంబంధించి వాళ్ళందరూ ఏదైతే మీటింగ్లు కానీ కవి సమ్మేళనాలు కానీ రిహార్సులు కానీ పుస్తకాలుసర్లు కానీ ఏమి పెట్టుకున్నా సరే ఆ గంధర్ నాగసుబ్రహం హాల్లో ఎవరైనా ఫ్రీగా పెట్టుకోవచ్చు అది సంఘాల కళాకారులకి కళావేదికి సంబంధించిన మీటింగ్లు కానీ ఏమన్నా ఫ్రీగా పెట్టుకోవచ్చు ఓన్లీ దానికి కాలిన కరెంటు బిల్ మాత్రమే కట్టాలని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది కాబట్టి అందరూ కూడా మరి ఎవరైతే కవులు కానీ లేకపోతే ఈ పుస్తకాలు రాసే అందరూ కూడా మన రాజమండ్రిలో ఎక్కడా వాళ్ళు వీటి అవ్వడానికి సరైన ప్లేస్ లేదు ఇక పైన వాళ్ళు ఫ్రీగా ఈ గంధం నాగసుబ్రహ్మణ్యం గారి యొక్క ఈ కళా వేదికని ఫ్రీగా ఉపయోగించుకుని దానికి ఏదైతే కరెంట్ బిల్ రెండు వందల మూడు రోజులు కరెంట్ బిల్ కట్టుకునే అవకాశం కల్పించారు కమిషనర్ గారు చెప్పారు కమిషన్ కూడా ఉపయోగించి అందరినీ కూడా కోరటం జరుగుతుంది ఇక మూడో విషయానికి పోతే మన రాళ్ళబండి మ్యూజియంకి పది కోట్లు శాంక్షన్ అయిందండి ఆ మ్యూజియం అన్ని తవ్వి వర్క్లు అన్ని జరుగుతున్నాయి దీనికి సంబంధించినటువంటి రాల్బండి మ్యూజియంలో ఉండే అన్ని వస్తువులన్నీ తీసుకెళ్లి బొమ్మూరులో పెట్టడం జరిగింది అది ఇంకా అప్పుడే దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి వర్క్ జరుగుతుంది ఆ వర్క్ కూడా కంప్లీట్ జరిపించేసి దానికి స్పీడప్ చేయించి ఆ రాల్బండి మ్యూజియం కూడా అందరికీ ప్రజలకి స్టూడెంట్స్కి అందరికీ అందుబాటులో వచ్చేలాగా తీసుకురావడం అనేది మూడో విషయం ఇక నాలుగవది ఏంటంటే పొట్టి శ్రీరాములు విద్యాపీఠం అని చెప్పి మనకి బొమ్మూరు దగ్గర మనకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి అనుబంధంగా మన ఇక్కడ ఒక ని రాజమండ్రి బ్రహ్మూరులో పెట్టడం జరిగింది పది సంవత్సరాలు అయింది యూనివర్సిటీ మాత్రం హైదరాబాద్లోనే ఉంది పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది మన మాత్రం పేటలాగా అలాగే ఉంచారు ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని మొన్ననే మన మాధురా శ్రీనివాస్ గారు పురదేశ్వర గారి వాళ్ళని అందరూ తీసుకెళ్లి చూపించడం కూడా జరిగింది దాన్ని ఒక యూనివర్సిటీగా తెలుగు యూనివర్సిటీగా మార్పించి మన రాజభలోనే తెలుగు యూనివర్సిటీగా కంటిన్యూ అవడం కోసం మరి వారసత్వ సమితి కమిటీ కృషి చేయాలని చెప్పి కూడా తీర్మానం చేయటం జరిగింది ఇంకా నాలుగోది ఐదో విషయం ఏంటంటే కోట్లింగాల గుడి దగ్గర మన కమిషనర్ గారు రీసెంట్గా ఈ స్ట్రీట్ పెట్టాలని ఒక ప్రపోజల్ చేశారు మరి ఈ స్ట్రీట్ అన్న తర్వాత అక్కడ నాన్ వెజిటేరియన్ దూరంలో గుడికి సంబంధం లేకుండా గుడి కోడ్లింగా రేవుకి సంబంధం లేకుండా కొంచెం దూరంగా ఉండేలాగా ఈ స్ట్రీట్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా కమిషనర్ కోరటం కూడా జరుగుతుంది మరి ఈ మీ కమిటీ అందరూ కూడా మరి ఈవేళ తీర్మానాలు చేయడం జరిగింది ఈ దీన్ని అన్ని కూడా మరి ఇంప్లిమెంట్ చేసి కూడా కంటిన్యూస్ చేయడం జరుగుతుంది